తక్కువ బడ్జెట్లో ఎవరైతే ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో ఈ ప్రాపర్టీ మీకోసమే అండి. చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందన్నమాట. ఇక ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి నరసరావుపేట టౌన్లో అయితే వస్తుందండి. మనకి మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. అటు రైల్వే స్టేషన్కి ఇటు క్లాక్ టవర్ సెంటర్కి కూడా చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. ఆంజనేయ స్వామి టెంపుల్ రోడ్లో అయితే వస్తుంది. మీరు ప్రాపర్టీ చూడొచ్చండి. ఇది ఒక ఇండివిజువల్ హౌస్, 62 గజాలు అయితే వస్తుందండి. 62.42 గజాలు. మనకి వెస్ట్ ఫేసింగ్ అయితే వస్తుంది ప్రాపర్టీ. ఎంత కూడా మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి. చుట్టూ హౌసెస్ అయితే ఉన్నాయి. చాలా మంచి ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అండి. మనకి నవంబర్ 23వ తారీఖు అయితే లాస్ట్ డేట్, 24వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుందండి. మనకి నరసరావుపేటలోనే ఒక ప్రైమ్ ఏరియాలో ఈ ప్రాపర్టీ రావడం జరిగింది. చాలా చాలా తక్కువ ధరకి అయితే రావస్తుందండి. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 28,71,000 అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. 28,71,000 నుంచి మనకి ఆంజనేయ స్వామి టెంపుల్కి చాలా దగ్గరగా ఉంటుంది. అలాగే మోర్ సూపర్ మార్కెట్కి కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ఇట్లా అన్ని ప్రైమ్ ఏరియాలకు కూడా చాలా దగ్గరగా ఉంటున్న ప్రాపర్టీ. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.